ఈరోజే మార్గశిర శుద్ధ తదియ. ఈరోజు కొన్ని ప్రాంతాల్లో ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరించి ఆ శివపార్వతుల సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతారు. మాసానాం మార్గశీర్షోహం అంటారు. జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ, కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడు వంటి వారితో పాటు స్వయం భగవానుముఖతః ప్రకటితమైన శ్రీమద్ భగవద్గీత అవతరించిన మాసం మార్గశిరం. అందుకే మాసాలన్నిటిలో మార్గశిర మాసానికి ప్రత్యేక విశిష్టత ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతారు. మార్గశిరం తర్వాత వచ్చే పుష్యమాసం నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఉత్తరాయణం దేవతలకు పగటికాలం. అలా చూసుకుంటే దక్షిణాయనం చివరి భాగం. ఉత్తరాయణం ముందు వచ్చే భాగమైన మార్గశిరం పగలకు ముందు వచ్చే బ్రాహ్మీ ముహూర్తం వంటిది. బ్రహ్మ ముహూర్తం రోజుల్లో ఎంత ప్రాధాన్యత కలిగి ఉంటుందో సంవత్సరానికి స్వయం విష్ణు స్వరూపమైన మార్గశిర మాసం కూడా అంతే ప్రాధాన్యత కలిగి ఉంటుంది. లక్ష్మీనారాయణ స్వరూపమైన ఈ మాసంలో ప్రతిరోజు శుభప్రదమైనదే. కాబట్టి ఎంతో విశేషమైన ఈ మార్గశిర శుద్ధ తదియనాడు ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరించి ఆ శివపార్వతుల అనుగ్రహాన్ని పొందండి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉమామహేశ్వర వ్రతాన్ని మహేశ్వరుడు గౌతముడికి, వామాంకమందున్న ఉమాదేవికి తెలియజేశాడు. ఉమాదేవి శుభప్రదమైన ఈ వ్రతాన్ని కుమారస్వామికి, కుమారస్వామి నందికేశ్వరుడికి, నందికేశ్వరుడు దూర్వాస మహర్షికి, దూర్వాసులు అగస్త్యుల వారికి, అగస్త్యుల వారు రావణ వధార్థి అయి వారధి బంధన సమయమందు శ్రీరామచంద్రమూర్తికి ఉపదేశించి వ్రతం చేయించాడు. సూర్యుడు వింధ్య పర్వతము అడ్డు తగిలినప్పుడు, చంద్రుడు క్షయరోగం పట్టి బాధపడుతున్నప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించారు. మరిన్ని అగస్త్యులు కశ్యపాది మునులకును ముక్తి నిమిత్తమై ఉపదేశించాడు. అనేక వ్రతాలు అనేక ఫలితాన్ని ఇచ్చేటప్పటికీ ఈ వ్రతంతో సరైన వ్రతం మూడు లోకాలయందు లేదని నిశ్చయం. ఈ వ్రతాన్ని భక్తితో శివాలయమందు చేసిన వారికి సర్వ సంపదలు, ముక్తి కలుగుతాయి. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ ఉమామహేశ్వర వ్రత కథను ఇప్పుడు వినండి. పూర్వం సూత మహర్షిని శౌనకాది మహామునులు ఉమామహేశ్వర వ్రత మహిమ గురించి తెలపమని కోరారు. దానికి సూతుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. మహర్షులారా, శ్రద్ధగా వినండి. ఒకానొకప్పుడు గౌతమ మహర్షి లోక సంచారం చేస్తూ మనుషులోకం వచ్చి మనుషులందరినీ చూశాడు. అక్కడ మానవులంతా ఎన్నో కష్టాలు పడుతున్నారు. పుత్రులు లేనివారు కొందరు, సంతానం కలిగి కూడా వారితో బాధపడేవారు మరికొందరు.
ధనహీనులు కొందరు, యవ్వనంలో భర్త లేని వారు కొందరు, భార్యను హత్య చేసే మానవులు కొందరు, భర్తను అనేక విధాలుగా హింసించేవారు కొందరు, అనేక పాపకర్మలు చేసి క్షయ కుష్టు రోగాలు, అనేక మాయరోగాలతో బాధపడుతున్న మనుషుల్ని చూసి వీరికి ఈ కష్టాలు ఎలా తొలగిపోతాయి అని పరమేశ్వరుని అడగడానికి వెళ్ళాడు గౌతముడు. ఇలా గౌతముడు కైలాసం వెళ్ళగా అక్కడ పార్వతీ పరమేశ్వరులు నవరత్న సింహాసనం మీద కూర్చుని ఉన్నారు. వారిని చూసిన గౌతముడు శివపార్వతులను ఎన్నో విధాలుగా స్తుతించాడు. అంతటా మహాశివుడు సంతోషించి ఇలా పలికాడు. ఋషివర్య, నీవు ఎందుకు వచ్చావు? నీ సంకల్పం ఏమిటి అని అడిగాడు. అందుకు గౌతముడు శివుడితో ఇలా పలికాడు. మహాదేవా, భూలోకంలో మనుషులందరూ తాము తెలిసి తెలియక చేసిన పాపకర్మలచే ఎన్నో బాధలు పడుతున్నారు, దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. ఏ ఒక్క మనిషి కూడా సంతోషంగా లేడు. సర్వసుఖాలు కలగాలి అన్నా, చివరకు ముక్తి కలగాలి అన్నా మానవుడు ఏం చెయ్యాలి? నీకు నీ భక్తుల బాధలు తెలుస్తాయని లోకంలో అందరూ చెప్పుకుంటారు. కాబట్టి వారి బాధలు పోయే మార్గం చెప్పమని వేడుకుంటాడు గౌతముడు. అంతటా మహాశివుడు గౌతమునితో ఇలా పలుకుతాడు. గౌతమా, వ్రతాలన్నిటిలో ఉత్తమమైన వ్రతమున్నది, అదే ఉమామహేశ్వర వ్రతం. ఉమామహేశ్వర వ్రతాన్ని భక్తితో ఆచరించేవారు భోగ భాగ్యాలతో జీవిస్తారు, చివరకు మోక్షాన్ని పొందుతారు అని మహాశివుడు తెలియచేశాడు. దానికి గౌతముడు ఇలా పలికాడు. హే భగవాన్, ఆ ఉత్తమ వ్రతం ఎలా చెయ్యాలి? ఏ దేవుణ్ణి పూజించాలి? ఎక్కడ పూజించాలి? వివరించి చెప్పండి అని కోరాడు. దానికి ఈశ్వరుడు ఇలా చెప్పాడు. ఓ గౌతమ, ఉమామహేశ్వర వ్రతాన్ని భాద్రపద శుక్ల పౌర్ణమి రోజు ఆచరించాలి. కోరికలు నెరవేరాలి అనుకునేవారు దానిని పూర్వభాద్ర నక్షత్రం రోజు ఆచరించాలి. మోక్షాన్ని కోరుకునేవారు ఉత్తరాభాద్ర నక్షత్రం రోజు ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి ఉన్న కష్టాలు తొలగిపోతాయి. కష్టాలతో బాధపడుతున్న వారు ఈ వ్రతాన్ని ఆచరిస్తే కష్టాలు తీరి సుఖ సంతోషాలు కలుగుతాయి. పుత్రులు లేని వారు ఈ వ్రతాన్ని ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుంది. ధనం కావాలని ఈ వ్రతాన్ని ఆచరిస్తే ధనప్రాప్తి కలుగుతుంది. పెళ్లి కాని కన్యలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి వరుడు దొరుకుతాడు.
విద్యార్థులు చదువుల్లో తిరుగులేని విజయం కలుగుతుంది. ఈ వ్రతాన్ని నేను పార్వతీదేవి కలిసిన చిత్రపటానికి లేదా విగ్రహాలకు భక్తితో పూజించాలి. కావున పార్వతీ పరమేశ్వరులను భక్తితో ఆరాధించాలి. బ్రాహ్మణులకు బంధువులకు అన్నదానం చెయ్యాలి. ఇరవై ఏడు మందికి అన్నదానం చెయ్యాలి. ఈరోజు వ్రతాన్ని ఆచరించి ఉపవాసం ఉండాలి. పచ్చిపాలు తాగవచ్చు. రాత్రి జాగరణ చేసి శివుని కథలను వినాలి. షోడశోపచారాలతో పూజ చేసి మరుసటి రోజు ప్రాతకాలంలో స్నానం చేసి మళ్ళీ పూజ చేసి దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. ఇలా చేస్తే చాలు, సమస్త భోగాలు కలిగి చివరకు శివ సాన్నిధ్యం కలుగుతుందని గౌతముడికి ఈశ్వరుడు చెప్పాడు అని సూతుడు శౌనకాది మునులకు తెలియచేశాడు. ఇక శౌనకాది మహామునులు సూతుణ్ణి మళ్ళీ ఇలా అడుగుతారు. మహర్షి, ఈ వ్రతాన్ని ఇంతకుముందు ఎవరైనా ఆచరించారా అని అడుగుతారు. దానికి సూతుడు, ఈ వ్రతం గురించి ఒక పవిత్ర కథ ఉంది. ఆ కథను మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం నర్మదా నదీ తీరంలో మకరము అనే పేరుగల పట్టణం ఉండేది. ఆ పట్టణంలో వీరసేనుడు అనే వర్తకుడు ఉండేవాడు. అతను ఐశ్వర్యవంతుడు, కానీ సంతానం లేదు. అందుకు ఆ దంపతులు నిత్యం ఎంతో బాధపడుతూ ఉండేవారు. ఒకరోజు ఒక మునిశ్రేష్ఠుడు ఆ ఊరికి వచ్చాడు. ఆ విషయం ఆ దంపతులకు తెలిసి ఆ ముని దగ్గరకు వెళ్ళి ఇలా అన్నారు. మహానుభావ, శివానుగ్రహం వల్ల మాకు సంపదకు ఎటువంటి లోటు లేదు. కానీ సంతానం లేక మేము ఎంతో బాధపడుతున్నాం. దీనికి ఉపాయం ఏమైనా ఉంటే చెప్పమని ప్రాధేయపడ్డారు. అదంతా విన్న ముని ఇలా పలికాడు. చూడు నాయనా, సంతాన సౌభాగ్యాలు కలిగించే పార్వతీ పరమేశ్వరులకు అత్యంత ఇష్టమైన ఉమామహేశ్వర వ్రతం అనే ఒక గొప్ప వ్రతముంది. దాన్ని ఆచరిస్తే మీకు తప్పకుండా సంతానం కలుగుతుందని చెప్పాడు. వారు ముని చెప్పిన ప్రకారం వ్రతాన్ని ఆచరించగా కొంతకాలానికి వారికి ఒక మగ శిశువు జన్మించాడు. ఆ సంతోషంలో వారు ఉమామహేశ్వర వ్రతం గురించి మర్చిపోయారు. పిల్లవాడు క్రమక్రమంగా పెరిగి పదహారు సంవత్సరాల వాడయ్యాడు. ఇది ఇలా ఉండగా జీలం నదీ తీరాన వీర్యవంతుడు అనే అతను ఉండేవాడు. అతనికి అందమైన కూతురు ఉంది. ఆ కూతుర్ని పిల్లవాడికి ఇచ్చి వివాహం జరిపించారు. ఇలా కొడుకు కోడలు, తాను భార్య సుఖంగా ఉన్నారు. ఈ విధంగా ఆ వర్తకుడు ఉమామహేశ్వర వ్రతం గురించి మర్చిపోయాడు.
కొంతకాలానికి అతని ఇంట్లో దొంగలు పడి ఉన్నదంతా దోచుకుపోయారు. మరికొన్నాళ్లకు వారి ఇల్లు తగలబడి మొత్తం కాలిపోయింది. ఇలా వారంతా దీనావస్థలో చిక్కుకుని బాధపడుతూ ఉండగా ఒకరోజు వశిష్ఠాశ్రమానికి వెళ్ళి అక్కడ ఒక మహర్షిని దర్శించి తమ గోడు విన్నవించుకున్నారు. అంతటా మహర్షి దివ్య దృష్టితో అంతా తెలుసుకుని ఇలా పలికాడు. ఓ వర్తకుడా, నీవు ఉమామహేశ్వర వ్రతాన్ని మర్చిపోయావు. నీవు ఆ వ్రతాన్ని ఉల్లంఘించావు. ప్రతి సంవత్సరం చేయకుండా దైవాన్ని మోసం చేశావు. దానివల్లే నీకీ గతి పట్టింది అన్నాడు మహర్షి. కాబట్టి వీరసేన, గురువును వదిలిన మానవుడు రోగగ్రస్తుడు అవుతాడు. గురువులు ఉపదేశించు వ్రతాన్ని వదిలిన వారు మహానరకాన్ని పొందుతారు అని మహర్షి చెప్పగానే ఆ వర్తకుడు పార్వతీ పరమేశ్వరులకు క్షమాపణ చెప్పుకుని వశిష్ఠ పుత్రులు ఆచరించే వ్రతాన్ని చూసి తీర్థ ప్రసాదాలు గ్రహించి అన్ని కష్టాలు తొలగిపోతే వ్రతం చేస్తామని సంకల్పం చెప్పుకున్నాడు. అలా వర్తకుడు అతని భార్య ఇంటికి వచ్చేసరికి బాకీలు వసూలవడం, వ్యాపారంలో ప్రవేశించి లాభాలు వచ్చి ఎంతో ధనాన్ని ఆర్జించారు. ఇక భార్య వ్రతం గురించి గుర్తు చేయగా కుమారుడికి సంతానం కలగగానే వైభవంగా చేద్దామని సమాధానం చెప్పాడు వర్తకుడు. అలా మళ్ళీ వారు భోగభాగ్యాలు కలగగానే వ్రతం గురించి మర్చిపోయారు. ఇలా ఉండగా ఇద్దరూ కలిసి వ్యాపారం నిమిత్తం సింహళ ద్వీపానికి పోతూ ఉండగా గాలివాన పడగా పడవ నీటిలో మునిగిపోయింది. తాను ఒడ్డుకు చేరి కుమారుడి జాడ తెలియగా ఎంతగానో చింతిస్తూ ఆ వ్యాపారి తన ఇంటికి వచ్చి కోడళ్లకు అలాగే భార్యకు జరిగిన విషయాన్ని వివరించాడు. దానికి వారిద్దరూ ఎంతగానో బాధపడ్డారు. దీనికి తోడు అతనికి ఏదో వ్యాధి వచ్చి శరీరం కుసించిపోయింది. ఒకరోజు కోడలు పుష్పావతి రేవానదీ తీరంలో మకా నక్షత్ర స్నానం చేయడానికి వెళ్ళగా అక్కడ కొందరు స్త్రీలు తమ భర్తలతో కలిసి ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరిస్తున్నారు. పుష్పావతి ఆ వ్రతం చూసి ఈ వ్రతమేమిటి, ఎందుకు ఆచరిస్తున్నారు అని అడగగా వారంతా చెప్పారు. వారు ఇలా పలికారు, మా కుమారుడు కనిపించలేదు. కుమారుడు కనిపిస్తే ఈ వ్రతం ఆచరిస్తామని మేము శివపార్వతులకు మొక్కుకున్నాము. దాంతో మా కుమారుడు కనిపించాడు, అందుకే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాము అని తెలియచేశారు. వెంటనే కోడలు ఆ వ్రత విధానాన్ని చూసి తీర్థ ప్రసాదాలు తీసుకుని నా భర్త తిరిగి వస్తే నేను కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తాను అని సంకల్పం చెప్పుకుని ఇంటికి తిరిగి వచ్చింది. జరిగిన విషయమంతా అత్తగారికి తెలియజేసింది.
అప్పుడు మార్గమధ్యలో ఒక శివలింగం కనిపించింది. వెంటనే ఆమె శివలింగానికి బిల్వ పత్రాలు పుష్పాలతో పూజ చేసింది. అంతటా ఇలా వినిపించింది, ఓ వనిత, నీ మామ వ్రతభ్రష్టుడు, అందుకే ఇలాంటి విపత్తు కలిగింది అని వినిపించింది. వెంటనే ఆమె క్షమాపణలు చెప్పుకుని ఇంటికి వచ్చి అత్తగారికి జరిగిందంతా చెప్పింది. అంతటా వారిద్దరూ ఆత్రేయ మహర్షి దగ్గరకు వెళ్ళగా యథాశక్తిగా ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరించారు. అలా వ్రతం చేసిన వారం రోజులకు భర్త దైవవశాన కొట్టుకు వచ్చి ఇంటికి తిరిగి వచ్చాడు. దానికి పుష్పావతి మిక్కిలి సంతోషించింది. ఆ వ్రత ప్రభావం వల్ల వారి కష్టాలన్నీ తీరిపోయాయి. మామ వ్యాధి కూడా నయమయ్యింది. తరువాత వారు క్రమం తప్పకుండా పౌర్ణమి రోజు ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరిస్తూ చివరకు శివ సాన్నిధ్యం పొందారు అని సూతుడు శౌనకాది మహామునులకు ఉమామహేశ్వర వ్రతం గురించి తెలియచేశాడు. ఎంతో పవిత్రమైన ఈ కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. ఇంకా సూతుడు శౌనకాది మహామునులకు ఇలా చెప్పసాగాడు. పూర్వకాలమందు శివావతార దూర్వాసుడు ఒకప్పుడు సర్వలోకాలు సంచరిస్తూ వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తిని చూశాడు. ఆ విష్ణువు దగ్గరకు వచ్చి నమస్కారం చేయగా కైలాసమందు శంకరుడిచే ప్రసాదించబడిన బిల్వమాలను దూర్వాసుడు విష్ణుమూర్తికి ఇచ్చాడు. అప్పుడు విష్ణువు ఆ మాలను కళ్లకు అద్దుకొనక శిరస్సును ధరించక గరుత్మంతుని మెడలో వేశాడు. అప్పుడు దూర్వాసుడు క్రోధావేశంతో ప్రసాద ధిక్కారం చేశాడు అని శపించాడు. ఓ హరి, నీ జన్మ నిరర్ధకం. సర్వపాపాలను పోగొట్టే బిల్వమాలను నువ్వెందుకు ధరించలేదు? నీ గర్వానికి నీ సంపదే కారణం. నీ సంపద యావత్తూ నశించిపోవుగాక. లక్ష్మి పాలసముద్రంలో పడును కాక. గరుడు ఆకాశంలోకి ఎగిరిపోవుగాక. వైకుంఠ అధికారము తొలగిపోవుగాక. ఈరోజు లగాయతు తేజోవిహీనుడివై అడవిలో చెట్టు పుట్టలో తిరిగి కష్టాలను అనుభవిస్తావు కాక అని శపించాడు. దీంతో విష్ణువుకు వైకుంఠ ఆధిపత్యం పోయింది. లక్ష్మి పాలసముద్రంలోకి వెళ్ళిపోయింది. గరుడు ఎగిరిపోయాడు. తాను భరించరాని దుఃఖంతో అరణ్యవాసం చేస్తూ తన పొరపాటును స్మరించుకుంటూ ఉండగా గౌతముల వారు శివుడి వలన ఉమామహేశ్వర వ్రతాన్ని విని కైలాసం నుండి ఈ అరణ్య మార్గానికి రాగా శ్రీహరి ఎదురుగా వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, ఈ దుఃఖం తొలగిపోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే సెలవీయండి అని ప్రార్థించాడు.
అప్పుడు గౌతముడు ఈశ్వరుడు ఉపదేశించిన ఈ ఉమామహేశ్వర వ్రతాన్ని విధి విధానంతో తెలియచేశాడు. తరువాత విష్ణువు భక్తి శ్రద్ధలతో గౌతమ ముని దగ్గర విన్న ఈ ఉమామహేశ్వర వ్రతాన్ని విధి ప్రకారం ఆచరించాడు. ఆ వ్రత ప్రభావం వల్ల ఈశ్వరుడు ప్రసన్నుడై ఏమి కావాలో కోరుకోమని విష్ణువుని అడిగాడు. అప్పుడు విష్ణువు దుర్వాస శాపాన్ని తీసివేయమని కోరుకున్నాడు. వెంటనే ఈశ్వరుడు వైకుంఠ ఆధిపత్యాన్ని లక్ష్మీ గరులను ప్రసాదించి పార్వతితో శివుడు కైలాసం చేరుకోగా విష్ణువు లక్ష్మీ గరుడులతో వైకుంఠానికి చేరుకున్నాడు. ఇలా సూతుడు శౌనకాది మహామునులు తెలియజేయగా శౌనకాది మహామునులు ఇలా పలికారు. సూత మహర్షి, విష్ణుమూర్తి మహానారాయణుడు కాబట్టి కోల్పోయిన వైకుంఠ పదవిని తిరిగి సంపాదించుకోగలిగాడు. మాలాంటి వారు సంపాదించడం సాధ్యమా? మరెవరైనా అలాంటి స్థితిని పొందినవారున్నారా అని అడగగా సూతుడు ఇలా చెప్పాడు. ఒకప్పుడు దేవేంద్రుడికి స్వర్గపదం పోయి నహుషునకు సంక్రమించగా ఇంద్రుడు కూడా ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరించి స్వర్గాధిపత్యాన్ని సంపాదించుకున్నాడు. సర్వభోగము శాశ్వతంగా అతనికి ప్రాప్తించింది అని సూతుడు శౌనకాది మహామునులకు తెలియచేశాడు. లక్ష్మీదేవి చెప్పిన ఈ రెండు మాటలు వింటే చాలు, కటిక పేదవాడు కూడా ధనవంతుడిగా మారతాడు. స్వయంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఒకసారి జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో ఇలా పలుకుతుంది. నాకు చాలా రోజుల నుంచి ఒక సందేహం ఉంది. అది ఏంటి అంటే, అందరిలో ఇద్దరం సమానంగా ఉంటాం, కానీ జనాలు నిన్నే ఎందుకు ఎక్కువ ప్రేమిస్తున్నారు, ఆదరిస్తున్నారు, నన్నెందుకు ఎవరింటికి రాకూడదని కోరుకుంటున్నారు అని చెప్తుంది. అప్పుడు లక్ష్మీదేవి ఇలా సమాధానం చెప్తుంది. అక్క, గౌరవ మర్యాదలు అనేవి అందంగా ఉంటే లభించవు. ఆదరించబడాలి అంటే మంచి కర్మలు చేయాలి. ఈ ప్రపంచంలో మనుషులు ఎవరినీ ఊరకే గౌరవించరు. ఎవరైతే మంచి కర్మలు చేస్తారో వారినే గౌరవిస్తారు. మనం జనాల హితం కోసం పనిచేసినట్లయితే, దానివల్ల వారికి మంచి జరుగుతున్నట్లయితే ఖచ్చితంగా జనాలు మనల్ని ఆదరిస్తారు. అందుకే ప్రజలు నన్ను గౌరవిస్తున్నారు. నేనెప్పుడూ ఎవరి ఇంట్లోకి వెళ్ళినా వారికి సుఖము సంపద ఇస్తాను. వారి ఇంటిని ధనధాన్యాలతో నింపుతాను. నేను వారికి మంచి చేస్తున్నాను. అందుకే వారు నన్ను ఆదరిస్తున్నారు, నన్ను ప్రేమిస్తున్నారు. కానీ నీ స్వభావం ఇంతకంటే భిన్నమైనది. నువ్వు ఎవరింట్లో అయితే అడుగు పెడతావో వారింట్లో సుఖ సంతోషాలు అనేవే ఉండవు. వారు పేదవారిగా మారిపోతారు, అనారోగ్యాల బారిన పడతారు, గొడవలు పడతారు. వారి జీవితం దుఃఖంతో నిండిపోతుంది. అందుకే ప్రజలు నిన్ను చూస్తే భయపడిపోతారు.
నిన్ను అందుకే ఎవరూ ఆదరించడం లేదు. నిన్ను జనాలు ఆదరించాలి అంటే జనాల కోసం నువ్వు పనిచెయ్యి, నీ సేవా సహాయాలతో వారి మనసును గెలుచుకో అని చెప్పింది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి చెప్పిన మాటలు జ్యేష్ఠాదేవికి అస్సలు నచ్చలేదు. అప్పుడు ఆమె మనసులో, ఈ లక్ష్మీదేవిని అందరూ గౌరవించడం వల్లే ఈమె గర్వం పెరిగినట్లుంది. మొత్తం ప్రపంచాన్ని నేనే సంతోషంగా ఉంచుతున్నా, నేనే లేకపోతే ఈ ప్రపంచం అనేదే ఉండదు అని మనసులో అనుకుంటుంది. ఇక లక్ష్మీదేవి మాటలు జ్యేష్ఠాదేవికి అస్సలు నచ్చవు. దీంతో ఇద్దరి మధ్య పంతం పెరిగిపోతుంది. ఇద్దరూ కలిసి ఒక ఊరిలోని బ్రాహ్మణుడి దగ్గరకు వెళ్తారు. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు ఒక గుడిలో లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటాడు. అతను లక్ష్మీదేవి యొక్క పరమ భక్తుడు. ఆ బ్రాహ్మణుడిపై లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి వారి వారి ప్రభావాలను చూపించాలని భావిస్తారు. ఆ బ్రాహ్మణుడిపై నా శక్తిని ప్రయోగిస్తున్నాను. ఆ బ్రాహ్మణుడు ఒక్క బియ్యం గింజ కోసం కూడా వెతుకునేలాగా పేదవాడిగా మార్చేస్తాను. నా శక్తి తెలుసుకుని నువ్వు సిగ్గుతో తలవంచుకునేలా చేస్తాను అంది జ్యేష్ఠాదేవి. దీంతో లక్ష్మీదేవి ఇలా పలుకుతుంది. అక్క మాటలు విని నవ్వుకుని ఊరుకుంటుంది. మరుసటి రోజు ఇద్దరూ కలిసి బ్రాహ్మణుడు పూజలు చేసే గుడికి వెళ్తారు. ఇద్దరూ సాధారణ స్త్రీలుగా వేషాలు మార్చుకుని ఆ గుడికి చేరుకుంటారు. గుడిలోకి భక్తులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. బ్రాహ్మణుడు గుడికి వచ్చి పూజలు చేసి తిరిగి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో, చెల్లి, నీ భక్తుడు వెళ్ళిపోతున్నాడు, నీ శక్తిని నువ్వు చూపించు అని చెప్తుంది. అప్పుడు లక్ష్మీదేవి ఒక లాఠీ కర్రలాగా ఉన్న ఒక పెద్ద ఇత్తడి కర్రను రోడ్డుపైన వేసింది. అది చూసిన బ్రాహ్మణుడు దాన్ని తీసుకుని, ఇది ఎప్పుడో ఒకసారి ఉపయోగపడుతుంది అని ఆ కర్రను తీసుకుని ఇంటికి వెళ్ళసాగాడు. అతనికి తెలియని విషయం ఏంటి అంటే ఆ కర్ర నిండా బంగారు నాణాలు ఉన్నాయి. ఇక బ్రాహ్మణుడు లాఠీ తీసుకుని వెళ్తూ ఉండగా దారిలో ఒక పిల్లవాడు ఆ లాఠీని చూసి దాన్ని తనకు ఇవ్వమని అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడు ఒక రూపాయి ఇస్తే దీన్ని ఇస్తాను అంటాడు. ఆ బాలుడు ఒక రూపాయి ఇవ్వగా ఆ రూపాయి తీసుకుని ఆ కర్రను పిల్లవాడికి ఇచ్చేస్తాడు. ఇదంతా చేస్తున్న జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో, చూసావా నా ప్రభావాన్ని? నువ్వు ఆ బ్రాహ్మణుణ్ణి ధనవంతుని చేద్దామనుకున్నావు, దాంట్లో బంగారు నాణాలు పెట్టావు. కానీ నా ప్రభావం వల్ల ఆ బంగారపు కర్రను ఒక్క రూపాయితో అమ్మేశాడు ఆ బ్రాహ్మణుడు. నీ భక్తుడికి ఒక్క రూపాయే లభించింది. ఆ ఒక్క రూపాయి కూడా నీ భక్తుడి దగ్గర నేను ఉండనివ్వను. ముందు ముందు ఏం జరుగుతుందో చూడు అని చెప్తుంది జ్యేష్ఠాదేవి. ఇక బ్రాహ్మణుడు వచ్చిన రూపాయిని తన కమండలంలో వేసుకున్నాడు.
ఒక నది ఒడ్డున పూలు కొయ్యాలి అని ఆ బ్రాహ్మణుడు కమండలాన్ని కింద పెట్టి పూలు కోసుకుంటూ ఉన్నాడు. ఇంతలో ఒక చిన్న పిల్లవాడు అటు నుంచి వెళ్తూ కమండలంలోని రూపాయి బిళ్ళను చూసి ఆ రూపాయి తీసుకుని వెళ్ళిపోతాడు. బ్రాహ్మణుడికి ఈ విషయం తెలియదు. అతను పూలు కోసే పనిలోనే నిమగ్నమై ఉన్నాడు. బ్రాహ్మణుడు పూలు కోసుకున్న తర్వాత కమండలం పుచ్చుకుని తన ఇంటివైపు వెళ్తూ ఉండగా ఆ బ్రాహ్మణుడి దగ్గరకు మళ్లీ కర్ర కొనుక్కున్న పిల్లవాడు వచ్చి, నేను మీ దగ్గర తీసుకున్న లాఠీ చాలా పెద్దదిగా ఉంది. మా తాతగారు ఈ పెద్ద లాఠీ వద్దు, చిన్న లాఠీ కొనుక్కోమని చెప్పారు. కాబట్టి మీరు ఈ లాఠీని మీరే తీసుకోండి, నేను బజారుకెళ్ళి ఇంకొక లాఠీని తెచ్చుకుంటాను అని పలుకుతాడు. దాంతో బ్రాహ్మణుడు సరే అని లాఠీని వెనక్కి తీసుకుని తిరిగి రూపాయి ఇచ్చేద్దామని కమణంలోకి చూస్తే రూపాయి ఉండదు. దీంతో బ్రాహ్మణుడు ఎంతో కంగారు పడతాడు. అప్పుడు బ్రాహ్మణుడు పిల్లవాడితో, బాబూ, ఆ రూపాయి ఎక్కడో పడిపోయింది, కనిపించడం లేదు. నువ్వు నాతో పాటు మా ఇంటి వరకు వస్తే ఇంట్లో ఉన్న రూపాయి తీసి నీకు ఇస్తాను అంటాడు. సరే అని పిల్లవాడు లాఠీని తిరిగి ఇచ్చి బ్రాహ్మణుడితో ఇంటికి వెళ్తూ ఉంటాడు. మళ్ళీ బంగారంతో నిండిన లాఠీ బ్రాహ్మణుడి దగ్గరికే వచ్చేసింది. ఇదంతా లక్ష్మీదేవి చూస్తూ నవ్వుతూ ఉంటుంది. లక్ష్మీదేవి నవ్వుతూ ఉండడం చూసి జ్యేష్ఠాదేవికి కోపం వస్తుంది. అప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో, ఎందుకు నవ్వుతున్నావు? ఇప్పుడే కదా ఆట మొదలైంది, నువ్వు చూస్తూ ఉండు, నేను ఆ బ్రాహ్మణుణ్ణి ఏం చేస్తానో అని పలుకుతుంది. ఇక బ్రాహ్మణుడు పిల్లవాడు కొంత దూరం వెళ్ళాక ఒక వ్యాపారస్తుడు వచ్చి బ్రాహ్మణుడితో, తెలియక మా పిల్లవాడు మీ కమలంలోని రూపాయి తీశాడు, తీసుకోండి మీ రూపాయి అని చెప్పి ఆ రూపాయిని బ్రాహ్మణుడికి ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న జ్యేష్ఠాదేవి ఇలా అనుకుంటుంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి? పండితుడు ఇంటికి దగ్గరగా వచ్చేశాడు. ఆ బంగారపు లాటి అతని దగ్గరే ఉంది. ఇలా అయితే అతను ధనవంతుడు అయిపోతాడు అని కంగారు పడింది. ఇక రూపాయి చేతికి రాగానే బ్రాహ్మణుడు ఆ రూపాయిని పిల్లవాడికి ఇచ్చేశాడు. ఇదంతా చూస్తున్న జ్యేష్ఠాదేవికి కోపం ఎక్కువైపోతుంది. నేను ఆ బ్రాహ్మణి దగ్గరున్న ధనాన్ని అంతా నాశనం చేస్తాను, దానితో పాటే వాడి ప్రాణాలు కూడా తీస్తాను అని చెప్తుంది. తరువాత జ్యేష్ఠాదేవి ఒక పామును సృష్టించి బ్రాహ్మణుడి దగ్గరకు పంపిస్తుంది. బ్రాహ్మణుడు ఒక పాము తన వైపే రావడం చూసి చాలా కంగారు పడతాడు.
తన ప్రాణాలు కాపాడుకోవడం కోసం దూరంగా పారిపోయే ప్రయత్నం చేస్తాడు. కానీ పాము మాత్రం బ్రాహ్మణుణ్ణి వెంటాడుతూనే ఉంటుంది. ఎంత పరిగెత్తినా ఆ బ్రాహ్మణుడి వెంటే వెళ్తూ ఉంటుంది. అప్పుడు బ్రాహ్మణుడు ఆ పాముతో, ఓ నాగరాజా, నేను నిన్ను చేతులు జోడించి అడుగుతున్నాను. నేను నీకు ఏ హాని తలపెట్టలేదు. కానీ నువ్వు నా వెనకాల ఎందుకు వస్తున్నావు? వెంటనే వెళ్ళిపో. నేను ఒక పేద బ్రాహ్మణుణ్ణి, అనవసరంగా నన్నెందుకు వెంబడిస్తున్నావు? త్వరగా వెళ్ళు. లేదంటే నేను బ్రాహ్మణుణ్ణి అనే విషయం ఒక్క నిమిషం మర్చిపోయి నిన్ను చంపేస్తాను అంటాడు. ఎంత చెప్పినా పాము వినదు. ఇక కోపంగా బ్రాహ్మణుడు చేసేది లేక పామును కొడతాడు. దీంతో పాము రెండు ముక్కలవుతుంది. తన దగ్గర ఉన్న లాఠీతో పామును కొట్టడం వల్ల దానిలోని బంగారు నాణాలు బయటకు వచ్చి పడతాయి. ఆ బంగారాన్ని చూసిన బ్రాహ్మణుడి నోట మాట రాదు. కాసేపు అలా స్తంభించిపోతాడు. కొంత సమయం తర్వాత తేరుకుని ఇక ఈ రోజుతో నా పేదరికం తొలగిపోయింది అని ఎంతో సంతోషిస్తాడు. లక్ష్మీ అమ్మవారే తన్ని కరుణించిందని ఎంతో సంతోషపడి అమ్మవారిని స్తుతిస్తూ ఆ బంగారాన్ని ఇంటిలోకి తీసుకుపోతాడు. అప్పుడు లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవితో, చూసావా అక్క, గొప్పతనం అనేది ఇవ్వడం వల్ల, ఒకరికి సాయం చేయడం వల్ల వస్తుంది. అంతేకాని ఎదుటివారిని బాధ పెట్టడం వల్ల, ఎదుటివారి చెడు కోరుకోవడం వల్ల గొప్పతనం అనేది రాదు. ఒకరిని కష్టపెట్టి సంతోషంగా ఉండాలి అనుకునేవారు ఎప్పటికీ సంతోషంగా ఉండరు. ఎదుటివారి సంతోషంలో తమ సంతోషాన్ని వెతుక్కునేవారే ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఎదుటివారి సంతోషాన్ని పాడు చేసేవారు ఎప్పటికీ గొప్పవారు కాలేరు అని చెప్తుంది. కాబట్టి లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవితో చెప్పిన ఈ మాటలు గుర్తుపెట్టుకుంటే చాలు, పేదవాడు కూడా ధనవంతుడు అవుతాడు. లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎంతో విశేషమైన ఈ మార్గశిర మాస శుద్ధ చవితి రోజు ఈ కథను వింటే చాలు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.